హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. చాలా రోజులుగా కొన్ని కమెంట్స్ వచ్చాయన్నమాట, హెయిర్ కేర్ కోసం వీడియో చేయమని. నాకైతే కుదరలేదు వీడియో చేయడానికి, ఎందుకంటే ఇంట్లో చిన్న బేబీ ఉందన్నమాట. సో వీడియో చేయడం అయితే కొంచెం అవ్వలేదు, అందుకని ఇప్పుడైతే చేస్తున్నాను. ఇప్పుడు కూడా లైటింగ్ అది సరిగ్గా లేదు, బట్ చేయాలని డిసైడ్ అయ్యి చేసేస్తున్నాను. ఇంకా నా హెయిర్ కేరు, నేను హెయిర్కి హెయిర్ ఫాల్ అవ్వకుండా నేను హెయిర్కి ఎలా కేర్ తీసుకుంటానో ఈరోజు అయితే ఈ వీడియోలో చెప్పేస్తాను. అండ్ ఇంకా లేట్ చేయకుండా నా హెయిర్ కేర్ వీడియో అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఆయిల్ అండి. హెయిర్కి ముఖ్యంగా కావాల్సింది ఆయిలింగ్ అండ్ హెడ్ బాత్ కదా. ఇంకా నేను ఆయిల్ అయితే ఏ విధంగా అప్లై చేస్తాను ఏంటి అనేది చెప్తాను. నేనైతే ఎక్కువగా హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేస్తాను. మనకి ఫుడ్ ఎలాంటిదో హెయిర్కి ఆయిల్ కూడా అలాంటిదే. అలా అని ఎక్కువగా పెట్టిన ఇబ్బందే, అలాగని అస్సలు పెట్టకపోయినా ఇబ్బందే. సో నేనైతే నేను యూస్ చేసే ఆయిల్ ఏదనేది తర్వాత చెప్తాను, తర్వాత అంటే వీడియో ఎండింగ్లో చెప్తాను. అండ్ ఆయిల్ అయితే ఎక్కువగా పట్టిస్తూ ఉంటాను. వీక్లీ 3 టైమ్స్ అయితే హెడ్ బాత్ చేస్తాను. కానీ ఆయిల్ ఎవ్రీడే ఉంటుంది. అలా ఎలా అంటే మార్నింగ్ హెడ్ బాత్ చేసినా సరే నైట్కి అయితే మనం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి, లేదంటే డ్రై అయిపోతుంది హెయిర్. డ్రై అయిన తర్వాత మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుందన్నమాట. సో ఆయిల్ అయితే తప్పకుండా అప్లై చేసుకోవాలి. అదేంటి ఎప్పుడు ఆయిల్ అప్లై చేసుకొని మరి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అలాగే వెళ్తే జిడ్డుగా బాగోదు కదా అని డౌట్ మీకు రావచ్చు. సో మనం ఆఫీస్ అవర్స్లో మనం అలా వెళ్ళినా ఇంట్లో ఉన్న టైంలో ఆయిల్ అప్లై చేసుకుంటే హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ ఫస్ట్ టిప్ అయితే అయిపోయింది కదా. అండ్ సెకండ్ టిప్ వచ్చి హెడ్ బాత్ అండి. నేనైతే ఈ షాంపూ యూస్ చేస్తాను, కార్తికా షాంపూ. అదే పర్టికులర్గా అని కాదు, ఎక్కువగా అయితే అది యూస్ చేస్తాను. అది లేకపోతే ఏది ఉంటే అది వాడేస్తాను. సో నాకైతే హెయిర్ ఫాల్ అయితే అవ్వదు, ఇదైతే యూస్ చేస్తాను. అండ్ హెడ్ బాత్ చేసేటప్పుడు ఆయిల్ కంపల్సరీగా ముందు ఆయిల్ అప్లై చేసుకొని నీట్గా హెయిర్ దువ్విన తర్వాతే హెడ్ బాత్ చేస్తాను. లేదంటే చిక్కులుగా ఉన్నప్పుడు మనం హెడ్ బాత్ చేస్తే ఆ చిక్కులు ఇంకా ఎక్కువైపోయి మనం వాటిని చిక్కులు విప్పేటప్పుడు హెయిర్ అనేది ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో నీట్గా ఆయిల్ అప్లై చేసేసి మనం నీట్గా హెయిర్ని స్ట్రైట్గా దువ్వెనతో దువ్వేసుకొని ఆ తర్వాత హెడ్ బాత్ చేస్తే మనకి హెయిర్ ఫాల్ అనేది తక్కువగా ఉంటుంది. సో అదండి నెక్స్ట్ టిప్ వచ్చి. అండ్ హెయిర్ మనం స్నానం చేసిన తర్వాత పూర్తిగా హెయిర్ డ్రై అయ్యే వరకు మనం దువ్వెనతో దువ్వకూడదు. స్నానం చేశాక హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది కదా, సో దాన్ని ఆ టైంలో దువ్వితే మనకి ఎక్కువ హెయిర్ ఫాల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నీట్గా మనం డ్రై చేసుకున్న తర్వాత ఆ తర్వాతనే మనం దువ్వుకోవాలి. లేదు వెంటనే మనం బయటికి వెళ్ళాలి అనుకుంటే హెడ్ బాత్ చేసిన వెంటనే కొంచెం లూజ్ హెయిర్ వదిలేసుకుని వెళ్తే ఆరిపోతుంది కదా. సో అలా ఉంచుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చి చిగుర్లు ఉన్నాయి కదా, చిగుర్లు వచ్చి మనం ఓపెన్గా వదిలేయకూడదు. వీటిని ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. అలాగే చిగుర్లు అనేవి మనకి వీడిపోతూ ఉంటాయి కదా, సో అలాగైతే క్రాక్లు అనేది రాదనమాట హెయిర్. చిగుర్లు ఎప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఉంచుకోవాలి. ఆయిల్ అప్లై చేసినప్పుడు డెఫినెట్గా ఇలా చిగుర్లు ఫోల్డ్ చేసి ఉంచితే హెయిర్ కూడా ఎదుగుతుందనమాట. అండ్ ఇంకొకటి హెయిర్ కేర్కి వచ్చి డాండ్రఫ్ ఎక్కువగా ఉందనుకోండి, నేనైతే లెమన్ వాడతాను. ఎప్పుడైనా డాండ్రఫ్ వచ్చింది అంటే లెమన్ అయితే యూస్ చేస్తాను. లెమన్ కట్ చేసేసి వాటర్ తీసుకొని మన ఫింగర్స్తో మనమైతే ఈ లెమన్ వాటర్ని ఫింగర్స్తో కొంచెం మనం పాపిడి తీసుకుంటాం కదా, అలా తీసుకొని ఆయిల్ అది లెమన్ వాటర్ అప్లై చేసేసుకొని కాసేపు ఉంచుకొని స్నానం చేసేస్తే మనకి డాండ్రఫ్ అనేది అయితే పోతుంది. సో అది నేను ఆయిల్ యూస్ చేసే ఆయిల్ వచ్చి ఇది ఆర్గానిక్గా మేము ఇంట్లో తయారు చేసింది. అంటే మేము కొబ్బరి నూనె అన్నమాట. ఇది కొబ్బరి ముక్కలు తీసుకొని వాటిని నీట్గా ఎండిపోయిన తర్వాత, బాగా ఎండిపోయిన తర్వాత మిల్లుకి తీసుకెళ్ళి ఆయిల్ పట్టించేసి తీసుకొస్తాం. ఇంక ఇందులో ఎలాంటి కెమికల్ కూడా కలపమన్నమాట. అలాగని ఇంకేవి ఆకులు అవి కలుపుతారు కదా, అసలు ఏది కలపకుండా వాడతాము. ప్యూర్గా కోకోనట్ ఆయిల్ ఇంట్లో తయారు చేసింది. If in case ఇది లేకపోతే పారాషూట్ బాటిల్ ఉంటుంది కదా, పారాషూట్ అయితే వాడతాను. సో అదనమాట నేను యూస్ చేసే ఆయిల్. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎక్కువగా జడ వేసుకుంటాను ఇంట్లో ఉన్నప్పుడు. జడ వేసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అయితే అవ్వదు. లూజ్ హెయిర్ వల్ల అయితే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందన్నమాట. సో తక్కువగా లూజ్ హెయిర్ వదలండి, ఎక్కువగా జడ వేసుకోండి. ఇంకా అంతే అండి నా హెయిర్ కోసం అయితే నేను తీసుకునే టిప్స్ వచ్చి, జడ వేసుకున్నప్పుడు ఇలా చిగుర్లు అయితే ఫోల్డ్ చేసుకుంటే హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది డెఫినెట్గా. అండ్ ఇంకొకటి నేనైతే ఎప్పుడైనా హెయిర్ కొంచెం బ్రౌన్గా అనిపిస్తే వాస్మల్ 33 ఆయిల్ అయితే రాస్తాను. అది ఇయర్లీ వన్స్ మాత్రమే రాస్తాను, ఎక్కువగా యూస్ చేయను. సో అంతేనండి నా హెయిర్ కేర్ కోసం నేను ఉపయోగించే టిప్స్. ఇంక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా చెప్తాను. అండ్ ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.